నమస్తే. ఈరోజు ప్రముఖంగా విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు నటరత్న పద్మశ్రీ నందమూరి తారక రామారావు గారికి భారతరత్న రావటంలో గల జాప్యం, ఈ అంశం మీద నేను మీ ముందుకు వచ్చాను. భారతదేశ ప్రభుత్వం అత్యున్నత పురస్కారాలలో భారతరత్న ఒకటి. ఈ భారతరత్న పురస్కారం జనవరి రెండవ తేదీన పంతొమ్మిది వందల యాభై నాలుగులో డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ గారి చేత స్థాపించబడి ఆ క్రమంలో భారతరత్న విజేతలుగా సర్వేపల్లి రాధాకృష్ణన్, సివి రామన్, సి రాజగోపాలాచారి లాంటి ఉద్దండులందరూ నేటి వరకు భారతరత్న పురస్కార గ్రహీతలుగా వినుతుకెక్కిన విషయాన్ని అందరికీ తెలిసినప్పటికీ మరొకసారి మీకు తెలియపరచాలనే ఉద్దేశంతో మీతో మాట్లాడుతున్నాను. అసలు ఈ భారతరత్న పురస్కారం కళారంగంలో ఎవరికి ఇచ్చారో ఒకసారి చూద్దాం. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో తమిళనాడు ముఖ్యమంత్రి అయినటువంటి శ్రీ ఎంజి రామచంద్రన్ గారికి ఇవ్వటం జరిగింది. వీరు నటులు, తమిళనాడు ప్రభుత్వానికి ముఖ్యమంత్రిగా పనిచేసి అశేషమైనటువంటి సేవలను ప్రజలకు అందించినటువంటి గొప్ప మానవతావాది. పంతొమ్మిది వందల డెబ్భై రెండు హిందీ బెంగాలీ చిత్ర దర్శకులు సత్యజిత్ రే వారికి కూడా ఇవ్వటం జరిగింది. పంతొమ్మిది వందల తొంభై ఏడు దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు గ్రహీత ఎంఎస్ సుబ్బలక్ష్మి గారికి కూడా ఇవ్వటం జరిగింది. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది పండిట్ రవిశంకర్ గారికి హిందుస్థానీ సంగీతంలో సితారా వాయిద్యం ద్వారా ప్రపంచ స్థాయిలో ప్రదర్శనలు ఇచ్చినటువంటి రవిశంకర్ గారు కూడా భారతరత్న పురస్కారాన్ని ప్రదానం చేయటం జరిగింది. తరువాత రెండు వేల ఒకటిలో ఈ సంవత్సరంలో ఒక విశేషం ఉంది. హిందీ చలనచిత్ర గాయని లతా మంగేష్కర్ గారికి, Hindustani classical shehnai player Bismillah Khan వారి ఇరువురు కూడా రెండు వేల ఒకటిలో ఇద్దరికి ఒకేసారి భారతరత్న పురస్కారాన్ని ప్రసాదించడం జరిగింది. రెండు వేల తొమ్మిదిలో భీమ్సేన్ జోషి హిందుస్థానీ శాస్త్రీయ సంగీతాన్ని అందించినందుకు గాను వారికి కూడా భారతరత్న వరించింది. రెండు వేల పంతొమ్మిదిలో భూ భూపెన్ హజారికా అస్సామీ చిత్ర నిర్మాత, ప్రముఖ రచయిత, వారికి కూడా భూపెన్ హజారికా గారికి కూడా ఇవ్వటం జరిగింది. వీరి వరకే ఎందుకు చెప్తున్నామంటే ఈ చెప్పినటువంటి ఎనిమిది మంది కళలకు సంబంధించిన వారుగా మనం గుర్తించబడి భారత ప్రభుత్వం భారతరత్న పురస్కారాలను ప్రదానం చేయడం జరిగింది. ఇప్పుడు ఒక కళాకారుడిగా, ఒక మానవతావాదిగా, సామాజిక సేవలో నిష్ణాతుడైనటువంటి నందమూరి తారక రామారావు గారికి అన్ని విధాలుగా యోగ్యత ఉన్నప్పటికి కూడా ఎందుకు భారతరత్న రాకపోవటంలో కలిగిన జాప్యం ఏమిటి, అందుకు గల కారణాలు ఏమిటి, దీనికి బాధ్యత బాధ్యత అందామా, అశ్రద్ధ అందామా, నిర్లిప్తత అందామా, మన మౌనము అందామా? అది విజ్ఞులైనటువంటి నందమూరి తారక రాముని యొక్క అభిమానులందరికీ నేను విజ్ఞప్తి సవినయంగా మనవి చేసుకుంటున్నాను. ఇప్పుడు ఎంజి రామచంద్రన్ గారికి ముఖ్యమంత్రిగా ఒక నటుడిగా ఇచ్చారు. ఇప్పుడు నందమూరి తారక రామారావు గారు ఒక నటుడిగా వారు చేసినటువంటి గొప్ప గొప్ప ఎక్స్పెరిమెంట్స్, అందులో కలిగినటువంటి విజయాలు, ఆ విజయాలలో ఉన్నత శిఖరాలు, ఒక నటుడిగా, నిర్మాతగా, దర్శకునిగా, స్క్రీన్ ప్లే రచయితగా, సాహిత్య సుసంపన్నం చేసినటువంటి సాహితీవేత్తగా ఇన్ని లక్షణాలు కలిగినటువంటి మన భారతదేశ ప్రజలందరూ కూడా గర్వించదగ్గ నటుడు నందమూరి తారక రామారావు గారికి భారతరత్న రాకపోవటం ఏమిటనేటువంటి విషయంలో భాగంగా ఆ నట ప్రస్థానంలో మనం కొన్ని నెమరు వేసుకోవటం జరుగుతుంది. నటుడిగా, నిర్మాతగా, దర్శకునిగా వారి యొక్క విజయాలు ప్రపంచ చలనచిత్ర పరిశ్రమలో ఏ నటుడు, ఏ దర్శకుడు, ఏ నిర్మాత సాధించలేనటువంటి అపూర్వ ఘట్టాలు సుసంపన్నం చేసినటువంటి విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు మన నందమూరి తారక రాముడు. ఏమిటో ఒకసారి మనం చూద్దాం. నటుడిగా ముందు ఆ ప్రస్తావన తీసుకుందాం.
నటుడుగా ప్రవేశించి మాయాబజారు చిత్రం ద్వారా శ్రీకృష్ణుడుగా, లవకుశ చిత్రంలో శ్రీరామునిగా, వెంకటేశ్వర మహాత్మ్యంలో వెంకటేశ్వర స్వామిగా, దక్షయజ్ఞంలో మహాశివునిగా, సత్యనారాయణ మహాత్మ్యం చిత్రంలో శ్రీ సత్యదేవునిగా, పురాణ చిత్రాలలో భీష్మ చిత్రంలో భీష్మునిగా మహోన్నతముగా నటించి వెండి తెర ఇలవేలుపుగా అయినటువంటి గొప్ప నటులు, విశ్వవిఖ్యాత నట సార్వభౌములు మన నందమూరి తారక రామారావు గారు. అంతేకాదు, పురాణ చిత్రాలలో తనదైన శైలిలో సీతారామ కళ్యాణంలో ప్రతినాయక పాత్ర రావణాసురుడు, శ్రీకృష్ణ పాండవంలో దుర్యోధనుడు శ్రీకృష్ణుడు, దానవీర శూరకర్ణ చిత్రంలో కృష్ణుడు, దుర్యోధనుడు, కర్ణుడు, శ్రీమద్విరాట పర్వం చిత్రంలో ఐదు పాత్రలు అనన్య సామాన్యంగా నటించి మెప్పించి నాయక ప్రతి నాయక పాత్రలకు కూడా పురాణ పాత్రలో వండి తెచ్చినటువంటి గొప్ప నటుడు మన నటరత్న నందమూరి తారక రాముడు. ఇది ఒక ప్రపంచంలో అరుదైన రికార్డు. ఈ చిత్రాలన్నీ కూడా నిర్మాత, దర్శకుడు ద్విపాత్రాభినయం త్రిపాత్రాభినయము ఐదు పాత్రలు నటించి మెప్పించినటువంటి నటులు బహుశా ప్రపంచ చలనచిత్ర పరిశ్రమలో లేరని మనం గుర్తెరగాలి. సాంఘిక చిత్రాలలో అభ్యుదయ భావాలు కలిగినటువంటి చిత్రాలు వరకట్నం, మహిళా జీవితంలో వరకట్నం వల్ల కలిగినటువంటి ఇబ్బందులను ఎత్తి చూపించినటువంటి నటరత్న నందమూరి తారక రాముడు. దేవత, మాతృదేవత చిత్రాలలో స్త్రీ యొక్క పాత్రను పరిపూర్ణత కలిగిన పాత్రగా చూపించినటువంటి నటులు నందమూరి తారక రామారావు గారు. రక్త సంబంధం చిత్రం ద్వారా అన్నా చెల్లెళ్ళ అనురాగాన్ని ఎంత గొప్పగా చిత్రీకరించి అన్నా చెల్లెలు అంటే ప్రపంచంలో ఇలాగే ఉండాలి, ఇలాగే జీవించాలి, ఇలాగే చివరి క్షణం వరకు చనిపోవాలనేటటువంటి ఆ గొప్ప రక్త సంబంధం చిత్రంలో వారు చూపించినటువంటి నటన నభూతో న భవిష్యత్తి. అదేవిధంగా తల్లా పెళ్ళామ చిత్రం వారి సొంత నిర్మాణ సంస్థలో తీసినటువంటి తల్లి పట్ల బిడ్డలకు గల బాధ్యతను యువతకు తెలియపరిచి తల్లి పట్ల బిడ్డ ఏ విధంగా నడుచుకోవాలి అని మాతృదేవోభవ పితృదేవోభవ అన్న విధంగా వారి తల్లిదండ్రులను ఎలాగైతే ప్రేమించారో నందమూరి తారక రామారావు గారు ఆ యొక్క అభిప్రాయాన్ని ప్రజలకు కూడా ప్రేక్షకుల ద్వారా తన యొక్క పాత్రల ద్వారా మనకి ఎంతో గొప్ప సంస్కారాన్ని నేర్పించినటువంటి చిత్రాలు అవి. ఈ చిత్రాలతో పాటుగా చారిత్రాత్మక చిత్రాలు మహామంత్రి తిమ్మరుసులో శ్రీకృష్ణదేవరాయ పాత్ర, దేశ భాషలందు తెలుగు లెస్స అని ఎక్కువగా ఆ యొక్క నానుడిని ఎన్నోసార్లు మనకి నందమూరి తారక రామారావు గారు చిత్రాల్లోనే కాదు రాజకీయాల్లో కూడా ఆ యొక్క మాటని తరచుగా మన ముందు అంటూ ఉండేవారు. చాణక్య చంద్రగుప్త చిత్రంలో తన సహనటులైనటువంటి అక్కినేని నాగేశ్వరరావు గారు, శివాజీ గణేషన్ గారితో కలిపి వారు చంద్రగుప్తుడి పాత్రలో అద్వితీయంగా నటించి మెప్పించినటువంటి నటులు, దర్శకులు, నిర్మాత, స్టూడియో అధినేత నందమూరి తారక రామారావు గారు. ఇది కళకు సంబంధించింది. మనం ఎనిమిది మందికి కళాకారులకి, కళలకు సంబంధించిన వారికి ఇచ్చారు కాబట్టి ఇక్కడ కళాకారుడిగా మనం నందమూరి తారక రామారావు గారి గురించి చెప్పుకుంటున్నాము. ఇప్పుడు సామాజిక సేవ. సామాజిక సేవ నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీని స్థాపించి ముఖ్యమంత్రి అయిన తరువాతనే సామాజిక సేవ చేయలేదు. అంతకు ముందే పంతొమ్మిది వందల యాభై రెండులో వారు మల్లేశ్వరి, పాతాళభైరవి చిత్రాల్లో నటిస్తున్న గొప్ప విజయం సాధిస్తున్న సమయంలో నైన్టీన్ ఫిఫ్టీ టూలో రాయలసీమ కరువు కాటకాలతో ఇబ్బందులతో అన్నార్తులై తల్లడిల్లిపోతూ గంజి నీళ్లు దొరకక బాధపడుతున్నటువంటి సమయంలో తన తోటి సహనటుల్ని క్యాంపెయిన్గా తీసుకుని వెళ్ళి అక్కడ జోలె పట్టి ప్రజల దగ్గర నుంచి అభ్యర్థించి వచ్చిన సొమ్మునంతా కూడా వారికి ఆ యొక్క పేదలకు పంచిపెట్టినటువంటి వితరణశీలి నందమూరి తారక రామారావు గారు. అంతేకాదు, పంతొమ్మిది వందల డెబ్భై ఏడులో వచ్చినటువంటి దివిసీమ తుఫానులో వరుణదేవుడు, వాయుదేవుడు విజృంభించి వాతావరణం ఉవ్వెత్తును ఎగసి అకలావికలమైనటువంటి సమయంలో నందమూరి తారక రామారావు గారు అప్పుడు కూడా ప్రజల మధ్యకి వెళ్ళి, అన్నార్తుల మధ్యకి వెళ్ళి వాళ్ళకి ఎంతో సహాయ సహకారాలు అందించినటువంటి గొప్ప మనసున్న మహారాజు నందమూరి తారక రామారావు గారు. మరి రాజకీయంలోకి వచ్చిన తర్వాత ఇరవై తొమ్మిది మూడు పంతొమ్మిది వందల ఎనభై రెండులో తెలుగుదేశం పార్టీ స్థాపించిన తొమ్మిది తొమ్మిది నెలల్లో అప్పటి వరకు ఏకగ్రీవంగా ఏలినటువంటి కాంగ్రెస్ పార్టీ కంచు కోటను ఉవ్వెత్తున పగలగొట్టి ఇది కదా తెలుగువాడి ఆత్మగౌరవం, ఇది కదా తెలుగువాడి యొక్క పౌరుషం అని చెప్పి తెలుగువాడి ఆత్మగౌరవాన్ని, పౌరుషాన్ని ప్రపంచ దేశాలకు, భారతదేశానికి చాటి చెప్పినటువంటి ఏకైక మగధీరుడు, ధీరుడు నందమూరి తారక రామారావు గారు. అంతేకాదు, లోక్సభ స్థానాలలో అత్యధికంగా నలభై రెండు స్థానాల్లో ముప్పై ఐదు లోక్సభ స్థానాలను కైవసం చేసుకున్నటువంటి నిష్కలంక సేవాతత్పరుడు నందమూరి తారక రామారావు గారు. పేద బడుగు బలహీన వర్గాలకు ఆశాజ్యోతిగా నిరంతరము వారి గుండెల్లో కొలువైనటువంటి నిత్య కృషివలుడు నందమూరి తారక రామారావు గారు. అంతేకాదు, మహిళల కోసం శ్రీ పద్మావతి విశ్వవిద్యాలయాన్ని స్థాపించి ఆడపడుచులకు అన్నగా నిలిచినటువంటి, రక్త సంబంధీకుడుగా నిలిచినటువంటి, రాజనీతి కలిగినటువంటి కోవిదుడు మన నందమూరి తారక రామారావు గారు. అంతేకాదు, ఒక తెలుగుదేశం పార్టీ ప్రాంతీయ పార్టీగానే ఉండటానికి కాదు, ఇది యావత్ భారతదేశంలో కూడా విస్తరించాలనేటటువంటి ఒక దృఢ సంకల్పంతో, ఒక కృత నిశ్చయంతో నేషనల్ ఫ్రంట్ అనేటటువంటిది ఏర్పాటు చేసి అలనాటి లాల్ కృష్ణ అద్వానీ, వాజ్పేయి లాంటి మహామహులతో కలిసి ప్రయాణం సాగించి నేషనల్ ఫ్రంట్ చైర్మన్గా కూడా ఎంతో గొప్పగా తన యొక్క విజ్ఞతని ప్రదర్శించినటువంటి మహా రాజకీయవేత్త మన నందమూరి తారక రామారావు గారు. ఆంధ్రుల ఆత్మగౌరవాన్ని అంటే ఏమిటో తెలియక మద్రాసీయులుగా పిలువబడుతున్నటువంటి మన తెలుగువారి యొక్క గొప్పతనాన్ని నందమూరి తారక రామారావు గారు రూపంలోకి తీసుకుని వెళ్ళి ప్రపంచ దేశాలకు చూపించినటువంటి రాజకీయవేత్త మరి నందమూరి తారక రామారావు గారు. అదేవిధంగా ఆనాటి తెలుగుదేశం పార్టీ ప్రారంభంలో నందమూరి తారక రామారావు గారు ఇచ్చినటువంటి ప్రతి ఒక్క ఉపన్యాసము ఆనాటి యువతకు, ఆనాటి యొక్క జనానికి, జన ప్రభంజనానికి చాలా దగ్గరగా తీసుకుని వెళ్ళినటువంటి ఎన్నో ఉపన్యాసాలు మచ్చుకి ఒకటి తెలియపరుస్తాను. తెలుగు జనతకు వందనం, తెలుగు యువతకు అభివందనం, తెలుగు మమతకు అభివాదం, తెలుగు జాతికి శుభాభివందనం. హరిజన గిరిజన దళిత వర్గాలు గూడాల్లో, అడవుల్లో, గుడిసెల్లో మగ్గిపోతుంటే చూచి భరించలేక వెనకబడిన తరుగుతులు ఇంకా ఇంకా అట్టడుగున తొక్కివేయబడుతుంటే సహించలేక, జనాభాలో సగం ఉన్న ఆడపడుచులు అన్యాయం అవుతుంటే ఓరిమి పట్టలేక, రాజకీయం భ్రష్టమై, వ్యాపారాత్మకమై, దగాకోరు విధానమై ఆత్మాభిమానము చంపుతుంటే గుండె బద్దలై మనసు వికలమై ఓరిమి పట్టలేక మీకోసం వచ్చాను. ఈ తెలుగుదేశం శ్రామికుడి చెమటలోంచి, కార్మికులు కరిగిన కండరాల్లోంచి, రైతు కూలీల రక్తములోంచి, నిరుపేదల కన్నీటి నుంచి, కష్టజీవుల కంటి మంటల్లోంచి, అన్నార్తుల ఆక్రందనలోంచి పుట్టింది తెలుగుదేశం. తెలుగువాడి పౌరుషం చాటి చెప్పడానికి, తెలుగువాడి ఆత్మగౌరవం నిలబెట్టడానికి పుట్టింది తెలుగుదేశం అని చెప్పి ఆనాడు ఇచ్చినటువంటి ఆ ఆ యొక్క యువతని ఆ యొక్క ప్రసంగాల వైపు పరుగు పరుగున పరిగెత్తినటువంటి దాఖలాలు ఎన్నో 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 చరిత్ర శిలాక్షరాలతో లిఖించబడినటువంటి నందమూరి తారక రామారావు గారి యొక్క నట ప్రస్థానము, రాజకీయ ప్రస్థానము, సామాజిక సేవ ఇన్ని ఉన్నప్పటికీ వారు నేటికి చనిపోయి ముప్పై సంవత్సరాలైంది. తదుపరి మన రాష్ట్ర ముఖ్యమంత్రి మాన్యశ్రీ గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కూడా ముఖ్యమంత్రిగా ముప్పై సంవత్సరాలు అయింది. ఈ ముప్పై సంవత్సరాల నుండి ప్రతి సంవత్సరము నందమూరి తారక రామారావు గారికి ప్రేక్షకులు కానీ వారి అభిమానులు కానీ తెలుగువారు భారతరత్న వస్తుంది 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 అనేటటువంటి ఎదురు చూపులే తప్ప రాకపోవటానికి గల కారణాలు మీకు తెలుసు, ప్రజలకి తెలుసు. ఒక ప్రక్క మీరు ముఖ్యమంత్రిగా ఉన్నారు, వారి యొక్క కుమార్తె మీ సహధర్మచారిణి వారు భువనేశ్వరి గారు ఉన్నారు. వారి కుమార్తె బీజేపీలో రాష్ట్ర అధ్యక్షులుగా ఎంపీగా పురంధేశ్వరి గారు ఉన్నారు. వారి కుమారుడు హిందూపురం ఎమ్మెల్యేగాను వారు పనిచేస్తూ ఉన్నారు సామాజిక సేవలో. తరువాత మీ కుమారుడు క్యాబినెట్లో మినిస్టర్గా ఉన్నారు. మరొకరు వైజాగ్లో ఎంపీగా పనిచేస్తున్నారు. మీ ఐదుగురు కాకుండా ఒక రామ్మోహన్ నాయుడు గారు, తరువాత పెమ్మసాని చంద్రశేఖరరావు గారు కూడా ఇద్దరు తెలుగుదేశం పార్టీ తరఫున కేంద్ర మంత్రుల పదవుల్లో ఉన్నారు. ఇంతమంది ఉండి కూడా భారతరత్న రావడానికి మేము చూస్తున్నటువంటి ఎదురు చూపులను, మేము ఆశిస్తున్నటువంటి నందమూరి తారక రామారావు గారికి రావాల్సిన భారతరత్న ఎందుకు రావటం లేదు అనేటటువంటి ఒక్క ప్రశ్న మాకు, నాకే కాదు వారిని అభిమానించి ఆరాధించేటటువంటి మా అందరికి కూడా కోట్లాది మంది తెలుగు ప్రజలకి అది ఒక ప్రశ్నగానే మిగిలిపోతుంది. సార్, ఆ ప్రశ్న ప్రశ్నగానే ఉండకూడదు. భారతరత్న విశ్వవిఖ్యాత నట సార్వభౌమ డాక్టర్ పద్మశ్రీ నందమూరి తారక రామారావు గారు అని పిలుచుకునేటటువంటి అదృష్టాన్ని మీరందరూ ప్రభుత్వంలో ఉన్నారు కాబట్టి మీరు త్వరగతిని తీసుకుని వచ్చి మా కలను సాకారం చేయండి. అంతే తప్ప రాజకీయాలు మరి ఏయో ఇతర విషయాల్లోనూ అవి మేము మాట్లాడదలుచుకోలేదు, అది ఇక్కడ అప్రస్తుతం. కాబట్టి నిండు మనసుతో, పెద్ద మనసుతో ఆ మహానటుడు, ఆ మహానేతకు భారతరత్న త్వరలో మీ ద్వారా వస్తుందని మేము సదా మిమ్మల్ని మీకు పాదాభివందనం చేస్తూ ప్రార్థిస్తున్నాను. నమస్తే.